హలో అండి, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు రీడింగ్ వచ్చేసి 24 to 48 hours అసలు ఏం జరగబోతుంది మీ లైఫ్లో అనేది చూస్తామన్నమాట. కాబట్టి ఈ రీడింగ్ని అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు, ఓకేనా? అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి, మీ సిచ్యువేషన్కి తగ్గ అనుకుంటే నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. పే రీడింగ్ ఉంటుంది, ఫ్రీ రీడింగ్ ఉండదండి. ఓకే, మరి చూస్తాం 24 to 48 hours అసలు ఏం జరగబోతుంది. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి, thank you very much. Please ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మన ఛానల్ని షేర్ చేస్తూ ఉండండి, ఓకేనా? Justice, Ace of Pentacles, okay ఇక్కడ పెట్టేస్తాను. Ace of Cups, Two of Swords, Three of Wands, the Emperor, Wheel of Fortune, King of Pentacles, Knight of Wands, Eight of Wands, the World, Four of Pentacles, the Moon, Queen of Pentacles, Two of Wands, Ten of Wands, Two of Pentacles and Queen of Swords. Okay, bottom of the deck వచ్చేసి నైన్ ఆఫ్ పెంటికల్స్ అండి. ఇక్కడ 24 hours మీ లైఫ్లోకి మీ లైఫ్ అసలు ఎలా ఉండబోతుందంటే మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయని విధంగా చేంజ్ అవబోతుందండి. ఓకే, మీరు ఎమోషనల్ పర్సన్ దగ్గర నుంచి ఎవరితో అయినా సరే ఫైటింగ్ చేయడానికి సిద్ధంగా ఉంటారనమాట. ఆ లెవెల్కి వెళ్ళిపోతారండి. ఇక్కడ చూడండి, క్వీన్ ఆఫ్ స్వార్డ్స్, ఒక కత్తిలాగా తయారైపోతారనమాట సింపుల్గా చెప్పాలంటే. ఓకే, చాలా షార్ప్గా తయారైపోతారు. అసలు మీరు ఏం చేయాలి, ఏం చేయకూడదు, అసలు మీరు ఈ పర్సన్ పరంగా, నా కెరియర్ పరంగా, నా ఫ్యామిలీ పరంగా, అసలు ఏ విధంగా అయినా సరే మీరు చాలా షార్ప్గా తయారవ్వడము అండ్ మంచి మంచి ఆలోచనలు రావడం, మీలో మంచి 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 ఆలోచనలు పుట్టుకొస్తాయి అని చెప్పొచ్చు. ఏ విధంలో అయినా జరగచ్చు. ఇది ఇక్కడ జస్టిస్, ఇక్కడ ఫస్ట్ కార్డ్ వచ్చేసి ఇక్కడ జస్టిస్ అనేది వచ్చింది. ఈ జస్టిస్ దగ్గర నుంచి మీకు మంచి ఆలోచనలు రాబోతున్నాయి అని చెప్పచ్చు. ఓకే, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీ లైఫ్ని మీరు సెలబ్రేట్ చేసుకోబోతున్నారండి. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. అండ్ ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చేసి ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉండబోతున్నారు. మీకు మనీ ఫ్లో చాలా బాగుంది. కానీ ఈ పర్సన్ని మీరు తన దగ్గర నుంచి మీరు ఫోకస్ తీయాలి అని అనుకుంటున్నారు, కానీ ఇక్కడ ఫోకస్ మళ్ళీ తన మీదే పోతుంది. ఈ పర్సన్ పరంగా మీకు అసలు క్లారిటీ అనేది రావడం లేదు. ఈ పర్సన్ ఏమో మీ లైఫ్లో నుంచి పారిపోవాలి అని ఆలోచిస్తున్నారు. ఇక్కడ తన పరంగా మీకు క్లారిటీ అనేది రావడం లేదండి. మీరు కూడా అనుకుంటూ ఉండొచ్చు, ఈ పర్సన్ మిమ్మల్ని ఏమైనా మోసం చేస్తున్నారా, లేదా మీతో తను నిజంగానే జెన్యున్గా ఉంటున్నారా అనేది మీకు క్లారిటీ అనేది రావడం లేదు అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. కాబట్టి కొంచెం మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది వస్తుంది. సో అది కొంచెం ఇగ్నోర్ చేస్తే లైఫ్ అనేది చాలా బాగుండబోతుందండి. ఓకే, ఇక్కడ మీకు జస్టిస్ అనేది రాబోతుంది. చాలామంది ఇక్కడ కోర్ట్ కేసెస్లో ఉండడం కానీ, ఫ్యామిలీ పరంగా డివోర్స్ పరంగా కావచ్చు, లేదా ప్రాపర్టీస్ పరంగా కావచ్చు, మనీ పరంగా కావచ్చు, ఏ విధంలో అయినా సరే ఇక్కడ కోర్ట్ కేసెస్ అయితే నడుస్తుంది. మన వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కొంతమందికి మాత్రం, సో వారికైతే జస్టిస్ అనేది మీకు అనుగుణంగా తీర్పు అనేది రాబోతుందండి. అండ్ సింగిల్ చూస్తున్నారు అంటే మీకు రీయూనియన్ అనేది జరగబోతుందండి. మీ లైఫ్లో మీకు అనుగుణంగానే జస్టిస్ అనేది రాబోతుంది మీ పర్సన్ దగ్గర నుంచి అనమాట. ఓకే, తను మళ్ళీ మీ మీద ఫోకస్ చేయడము, మళ్ళీ మీతో రీయూనియన్ చేయడం జరగబోతుందన్నమాట. తను మీకు జస్టిస్ కూడా చేయబోతున్నారు. జస్టిస్ అంటే సింగిల్కి న్యూ బిగినింగ్ జరగబోతుంది. అండ్ మ్యారేజ్ అయిన వారికి ఇక్కడ డివోర్స్ పరంగానే మీరు ఎదురు చూస్తున్నారని మీరు గుడ్ న్యూస్ అయితే వింటారండి. అండ్ ప్రాపర్టీస్ పరంగానే మీరు చూస్తున్నారు. ప్రాపర్టీస్ అంటే కెరీర్ వస్తుంది, మనీ వస్తుంది, అండ్ ఇంకేదైనా ఉండొచ్చు. సో ఆ విధంగా కూడా మీకు ఇక్కడ జస్టిస్ అయితే రాబోతుందన్నమాట. ఓకే, మంచి గుడ్ న్యూస్ వినబోతున్నారు. మీకు కాల్ వస్తుంది. కొంతమంది కాల్లో చెప్పడం కానీ, మీరు ఏదైతే గుడ్ న్యూస్ వినాలి అనుకుంటున్నారో అది కొంతమందికి కాల్ రూపంలో వస్తుంది. అండ్ కొంతమందికి మాత్రం ఈ పర్సన్ వచ్చి మీకు గుడ్ న్యూస్ చెప్పడం లాంటిది కూడా జరగబోతుంది అనమాట మీ లైఫ్లో. ఓకే, చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి మీరు. అండ్ ఇక్కడ కానీ మీరు ఏదో ఒక విషయంగా స్టక్ అయిపోతున్నారండి. మీరు మీ లైఫ్లో ఏదో ఒకటి సిచ్యువేషన్ అనేది ఉంది, మీ ముందు ఆప్షన్స్ కూడా ఉండొచ్చు ఏ విధంలో అయినా. సో మీరు జగిలైపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. లేదా ఈ పర్సన్ ముందు కూడా ఏదైనా, లేదా మీ లైఫ్లో ఒక పర్సన్ ఉన్నారు అంటే ఆ పర్సన్కి మీరు కాకుండా అదర్ పర్సన్ ఎవరైనా ఉన్నారా, సో కాబట్టి తను మిమ్మల్ని అందుకే జగిల్ చేస్తున్నారా అన్నట్టుగా మీరు తన గురించి ఆలోచించి మీరు జగిల్ అయిపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ మీ లైఫ్లో నెగటివ్ ఏదైతే ఉందో అది మీరు మూవ్ ఆన్ చేసుకుంటున్నారనమాట. ఇంకా నెగటివ్ని మీరు మీ లైఫ్లో నుంచి రిలీజ్ చేసేయడం జరగబోతుంది. అదే రిలీజ్ చేస్తే ఇక్కడ ఎంప్రెస్ లెవెల్లో ఉండబోతున్నారండి, ఒక ఎంపరర్గా అనమాట, ఒక హై లెవెల్లో. ఒకవేళ మీరు కెరియర్లో ఒక బాస్ కేడర్లో ఉండకపోయినా ఆ లెవెల్లో మీరు ఉంటారండి. ఓకే, అండ్ కొంతమంది మాత్రం మన వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మంచి పొజిషన్లో ఉండొచ్చు, మంచి జాబ్ ఉండడం కానీ మీకు, లేదా గవర్నమెంట్ జాబ్లో కూడా కొంతమంది ఉండొచ్చు. సో మీరు ఒక ఎంపరర్ లాగా ఉండబోతున్నారండి. ఇక్కడ నాకు ఇంకొక సినారియో ఏమొస్తుందంటే, మన వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో సో మీరు మీ పర్సన్ గురించి ఎదురు చూస్తున్నారంటే ఆ పర్సన్ లైఫ్లో డివోర్స్ జరుగుతుందంటే మీరేమో ఈ పర్సన్తో సెటిల్ అవ్వాలి అన్నట్టుగా మీరు చూస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. తప్పకుండా ఆ పర్సన్కి అయితే డివోర్స్ రావడం జరగబోతుంది. ఆ పర్సన్ మీకు కాల్ చేయడం, మెసేజ్ చేయడం కూడా జరగబోతుందండి. దాని పరంగా మీరు ఇంకా చాలా హ్యాపీగా ఉండడము, ఒక ఎంపరర్ లెవెల్కి వెళ్ళిపోతున్నారనమాట. అంటే మీరు ఈ పర్సన్తో లైఫ్ కోరుకుంటున్నారు కాబట్టి మీరు ఇంకా చాలా హ్యాపీగా ఉండడం, ఇంకా ఒక ఎంపరర్గా అనమాట, మంచి పొజిషన్కి వెళ్ళిపోయాము అన్నట్టుగా చాలా హ్యాపీగా ఉంటారు అన్నట్టుగా చూపిస్తుంది. ఇక్కడ మీ లైఫ్ 360 డిగ్రీస్లో లైఫ్ చేంజ్ కాబోతుందండి. ఓకే, సో ఇప్పటిదాకా ఏదో కర్మ అనేది నడిచింది, నెగటివ్ అనమాట. సో బాధపడడం అనమాట. ఓకే, చాలా బాధపడతా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. పదే పదే ఏదో ఒక విషయంగా ఆలోచిస్తూ ఉండడము, అక్కడే స్టక్ అయిపోవడం కూడా జరిగింది అన్నట్టుగా చూపిస్తుంది. సో అక్కడ నుంచి మీరు ఇప్పుడు బయటకు రాబోతున్నారనమాట. అండ్ ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి మీ గురించి కానీ మీ పర్సన్ గురించి కానీ అవన్నీ మీకు ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది మీ లైఫ్ పరంగా అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, మీరు అనుకునే విధంగా మీ లైఫ్ అయితే చేంజ్ అవబోతుందండి. ఓకే, అసలు మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయరనమాట. ఈ 24 hours are 48 hours లోపల మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీ లైఫ్ చేంజ్ అవ్వబోతుంది. ఇక్కడ మీ లైఫ్లో కూడా ఒక పర్సన్ అయితే వస్తున్నారండి. వీరు కొంతమందికి న్యూ లవ్, ఇక్కడ చాలా మటుకు అయితే న్యూ పర్సన్ వస్తున్నారు. అండ్ కొంతమందికి మాత్రమే మీ పాస్ట్ పర్సన్ అనమాట. ఆ పర్సన్ చాలా ఫ్యాషన్తో మీ దగ్గరికి వస్తున్నారు. మీరు ఎలాంటి గుడ్ న్యూస్ కోసం ఎదురు చూస్తున్నారు, ఆ గుడ్ న్యూస్ వితిన్ 8 hours లోపల మీరు ఆ గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారనమాట. చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. ఇక్కడ మీది మీ పర్సన్ది karmic relation and divine connection లాగా చూపిస్తుంది అనమాట. అండ్ సోల్మేట్ కనెక్షన్ అండి. సో చాలా హ్యాపీగా అయితే ఉండబోతున్నారు. కాకపోతే మీరు ఏదో ఒక విషయంగా కొంచెం పొసెసివ్నెస్తో ఉంటారనమాట. అంటే ఇక్కడ అన్ని మీ లైఫ్లో మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీ లైఫ్ చేంజ్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటున్నారు కదా, అందుకనే ఇంకా మీకు గర్వం అనేది వస్తుందన్నమాట. సో ఇది మాత్రం మీరు ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే బాధ ఉన్నా హ్యాపీనెస్ ఉన్నా మనం ఎలా ఉంటామో అలాగే ఉండాలన్నమాట. ఓకే, బాధ వస్తే కుమిలిపోకూడదు అండ్ పొజిషన్ వస్తే గర్వంగా తల ఎగరేయకూడదు అనమాట. కాబట్టి మీరు అలాంటి వాటిని మీరు ఇగ్నోర్ చేయండి. ఓకే, మామూలుగా మనం డైలీ ఎలా ఉంటామో అలా ఉండండి. ఓకే, సో కొంచెం పొసెసివ్నెస్ అనేది ఉంది అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ ఇక్కడ the moon card వచ్చేసి మిమ్మల్ని ఏదో చీట్ చేశారు అన్నట్టుగా మీరు కొంచెం బాధపడేది అయితే చూపిస్తుందండి. ఓకే, ఈ మూన్ కార్డ్కి క్లారిఫికేషన్ ఇక్కడ నేను కొన్ని డేట్ ఆఫ్ బర్త్ చెప్తానండి, మీ పర్సన్ అయినా మీదైనా ఉండొచ్చు. ఇవి number 18, number 2, number 10, number 4, number 21, number 8, number 10, number 4, number 3, number 11 అండి. ఓకే, సో ఈ నంబరు మీ పర్సన్దైనా ఉండొచ్చు, లేదా మీ డేట్ ఆఫ్ బర్త్ అయినా ఉండొచ్చు, లేదా ఈ నంబర్లలో మీరు మీ పర్సన్ కలవడం కానీ, కొంతమందికి ఈ నంబర్లలో మ్యారేజ్ జరగడం కానీ జరిగి ఉండొచ్చు. ఓకే, సో the moon కార్డ్కి క్లారిఫికేషన్, ఎందుకు ఇక్కడ బాధపడుతున్నారు, ఇక్కడ చాలా హ్యాపీగా అయితే ఉండబోతున్నారు. సో కొంచెం ఇంకా మీకు ఇంకా ఏదో రావాలి అని మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారనమాట. ఇంకా మీ లైఫ్లో ఉన్న వాటికి మీరు సంతృప్తి చెందలేకపోతున్నారు, ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో చేయాలి అనేది మేనిఫెస్ట్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. సో మేజర్ కార్డ్స్ అయితే వస్తున్నాయండి. సో మీరు చేయాల్సింది మాత్రం హార్డ్ వర్క్ అయితే ఉంది. అండ్ కొంచెం ఈ 24 hours కొంతమందికి మాత్రం ఎక్కువగా ఆలోచించడం వలన సరిగా నిద్రపోరు, దాని వలన కొంచెం మీ మనసు కలత చెందడం లాంటిది చూపిస్తుందండి. ఓకే, ఇక్కడ మీకు ఎవరు మోసం చేయడం లేదు. సో మీరే ఎక్కువగా ఆలోచించడం వలన సరిగా నిద్రపోకపోవడము అండ్ ఏదో ఒక వర్క్ చేద్దాము అనుకున్న సరిగా వర్క్ చేయకపోవడం కానీ, అండ్ కొంచెం ఖాళీగా ఉందాము అనుకున్న ఏదో ఒక వర్క్ మీ మీద పడడం అలాంటిది కూడా అనమాట. కొంచెం ఎక్కువగా ఆలోచించడం అయితే జరుగుతుంది. సో ఎక్కువగా ఆలోచించకుండా ఆ ఆలోచనని మీరు ఓవర్కమ్ చేసుకొని హ్యాపీగా ఉండడానికి చూడండి. ఓకే, అండ్ ఇక్కడ టెంపరెన్స్ కార్డ్ కొంచెం ఎమోషనల్ అయ్యేది చూపిస్తుందండి. సో ఇక్కడ మీరు ఎమోషనల్ అవుతున్నారంటే మీ లైఫ్లో ఏమైతే జరిగినాయో మిమ్మల్ని బాధ పెట్టినవి దాని గురించి ఎక్కువగా ఆలోచించడము అండ్ ఎమోషనల్ అవ్వడం లాంటిది జరుగుతుందన్నమాట. ఓకే, ఇక్కడ మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఇంకా కొంతమంది అయితే మీరు కెరియర్ గురించి ఎక్కువగా చూస్తున్నారంటే మీరు కెరియర్ పరంగా మంచి గుడ్ న్యూస్ అయితే వింటారని మీరు 8 hours లోపల అనమాట చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. మంచి జాబ్ అనేది రాబోతుంది అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, అండ్ ఒక మంచి పొజిషన్కి వెళ్తారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కెరియర్ పరంగా చూసిన వారికైతే మీరు మంచి గుడ్ న్యూస్ వినడము, అండ్ కొంతమందికి అయితే మీరు ఉన్న లెవెల్ నుంచి ఇంకొక లెవెల్కి అనమాట, ఇంకొక మెట్టు పైనకి ఎదగడం లాంటిది చూపిస్తుందండి. హ్యాపీగా ఉంటారు అన్నట్టుగా చూపిస్తుంది. కాకపోతే కొంతమంది ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అనేది చూపిస్తుందండి. సో లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే ఉంది మీ లైఫ్లో. 48 hours లోపల మీరు తప్పకుండా చాలామంది ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయబోతున్నారు. అండ్ ఇక్కడ చాలా హార్డ్ వర్క్ కూడా చేయబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీ ముందు చాలా ఆప్షన్స్ అయితే రాబోతుందండి. చాలా ఆప్షన్స్ రావడం వలన మీరు జగిలైపోతున్నారనమాట. సో మీరు ఏ జాబ్ని ఎంచుకోవాలి, మీకు ఏ జాబ్ రైటు అన్నట్టుగా మీరు డైలమాలో పడిపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. పర్సన్ పరంగా కూడా కావచ్చు. ఇక్కడ చాలా మటుకైతే న్యూ పర్సన్ వస్తున్నారు మీకు. తప్పకుండా 8 hours లోపల, 8 days లోపల మీకు ఒక న్యూ పర్సన్తో మీకు పరిచయం అనేది మొదలవబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది. కాబట్టి మీరు ఆ పర్సన్ మీ లైఫ్లోకి రాగానే మీరు జగిలైపోతున్నారనమాట. ఈ పర్సన్ని మీరు ఏమంటారు, తను మీకు రైటా రాంగా, మీరు చేస్తుంది రైటా రాంగా, వీరిని మీరు నమ్మచ్చా లేదా అనేది కూడా మీరు జగిలైపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ ఇండిపెండెంట్ పర్సన్ ఎవరైనా చూస్తున్నారు అంటే మీరు మీ పర్సన్ని చాలా ఇగ్నోర్ చేయడం లాంటిది జరగబోతుందండి. మీరు ఏ పర్సన్ వల్ల అయితే మీరు హార్ట్ బ్రేక్కి గురయ్యారో, ఏ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా బాధ పెట్టారో, ఇంకా మీరు తట్టుకోలేని పెయిన్ని ఏ పర్సన్ అయితే ఇచ్చారో ఆ పర్సన్ని అసలు మీ లైఫ్లో నుంచి ఇంకా కట్ చేసి పడేస్తున్నారనమాట. ఇంకా అసలు వారు వద్దే వద్దు అన్నట్టుగా ఇంకా మీరు ఇండిపెండెంట్గానే ఉండడానికి ఇష్టపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, మీ పర్సన్ ఎనర్జీస్ చూస్తాను. ఫస్ట్ ఎనర్జీస్ చూసేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా రీడింగ్ అసలు రికార్డ్ అయిందో లేదో తెలియడం లేదు. ఓకే, ఇప్పుడైతే మనం ఎనర్జీస్ చూస్తాము. మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి. మీ పర్సన్ ఎనర్జీస్, ఓ సూపర్. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారండి. తనకి మీరు చాలా గుర్తుకు వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మ్యారేజ్ అయిన వారు ఎవరైనా చూస్తున్నారంటే మీ లైఫ్లోకి రొమాన్స్ రాబోతుందన్నమాట. అండ్ సింగిల్ ఎవరైనా చూస్తున్నారంటే మీకు మీ పర్సన్ మ్యారేజ్ ప్రపోజల్ తీసుకొని వస్తున్నారండి. అండ్ ఇక్కడ తను కొంచెం ఎమోషనల్గా బాధపడుతున్నారు మీ పర్సన్ ఏదో ఒక విషయంగా. సో అంటే మీరు తనకి బాగా గుర్తుకొస్తున్నారు. సో అదే విషయం చెప్తున్నా, ఏంజల్ ఆఫ్ the love, తనకు మీరు చాలా గుర్తుకొస్తున్నారండి. మిమ్మల్ని తలుచుకొని ఈ పర్సన్ బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి?
మీరు కొంచెం ఏదో ఒక విషయంగా నెగటివ్గా ఆలోచిస్తున్నారండి. అండ్ ఈ పర్సన్కి ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు. అండ్ వారి మీద అబ్సెసివ్ ఉన్నారు. వారిని మీరు గమనిస్తూ ఉన్నారు. వారు ఏం చేస్తున్నారు, అసలు వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, అండ్ ఆన్లైన్లో తను ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్ళిపోతున్నారు, అవన్నీ మీరు గమనిస్తూ ఉన్నారనమాట. And goddess of the moon, మీరు ఏదో ఒక విషయంగా అయితే బాధపడుతున్నారండి. మీ మనసులో ఏదో చెప్పలేని బాధ అండ్ ఏదో నిజం అనేది ఉంది. సో అది మీరు చెప్పలేక మీ మనసులోనే పెట్టుకొని బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఇక్కడ నెగటివ్గా ఆలోచించడానికి కారణం ఇక్కడ మీరు యాంగ్జైటీ అంటే ఓవర్ థింకింగ్ అని చెప్పొచ్చండి. ఓవర్గా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మీరు ఈ పర్సన్కి ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు, ఎక్కువగా ఆలోచిస్తున్నారు అండ్ వారిని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారనమాట. ఏ పర్సన్ కూడా తనకు మీరు గుర్తుకు వస్తున్నారు కానీ తను బ్యాలెన్స్ చేసుకుంటున్నారండి. అండ్ ఈ పర్సన్కి మీతో రొమాన్స్ అంటే ఇష్టం అనమాట. ఓకే, ఇప్పుడు మనము మేషరాశి నుంచి మీనరాశి వరకు చూసుకున్న తర్వాత యూనివర్స్ గైడెన్స్ ఏంటో చూస్తాను. ఓకే, ఇక్కడ రాసులు వచ్చేసి చెప్తాను, 1 మినిట్. మేషం, సింహం, ధనుసు రాశి అండ్ వృషభం, కన్య, మకర రాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి అండి. ఓకే, ఈ రాశులు అనేది ఇక్కడ ఉన్నాయన్నమాట. ఓకేనా? ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు మీ దగ్గరికి చాలా ఫ్యాషన్తో వస్తున్నారండి. అంటే తను ఏ ఉద్దేశంతో వస్తున్నారంటే తను అనుకున్న పర్సన్ మీరే, వారి లైఫ్లో ఎలాంటి పర్సన్ అయితే కావాలి అని ప్రతి ఒక్కరు కలలు కని ఉంటారు. సో ఇలాంటి వారు కావాలి, ఇలాంటి వారు ఉండకూడదు, అలాంటిది ఉంటాయి కదా, అలాంటి కలలు కంటూ ఉంటారు కదా. సో ఆ క్వాలిటీస్ అన్నీ మీలో కనిపిస్తున్నాయి ఈ పర్సన్కి. కాబట్టి తను మీతో రీయూనియన్ కోసం వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు అసలు ఎలా ఉండబోతుంది?
మేషరాశి వారు ఏస్ ఆఫ్ కప్స్. మీ లైఫ్లోకి ఈరోజు న్యూ లవ్ రాబోతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ వృషభ రాశి వారు మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ మిథున రాశి వారు మీ లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి పర్సన్ వస్తున్నారండి. మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. అండ్ కర్కాటక రాశి వారు మీరు ఈరోజు ట్రెడిషనల్గా ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ న్యూ బిగినింగ్ అవుతుంది. ఇక్కడ మేషరాశికి న్యూ బిగినింగ్ అవుతుంది, అండ్ వృషభ రాశికి న్యూ బిగినింగ్ అవుతుంది, మిథున రాశికి న్యూ బిగినింగ్ అవుతుంది, అండ్ కర్కాటక రాశి వారికి కూడా న్యూ బిగినింగ్ అవుతుంది అనమాట. సో ఈరోజు కార్డ్స్ అయితే చాలా పాజిటివ్గా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు క్లెయిమ్ చేసుకోండి. ఓకే. అండ్ సింహరాశి వారు ఈరోజు వీరికి నిద్ర పట్టదనమాట. ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉంటారండి వీరు. ఓకే. అండ్ కన్యారాశి వారు మీరు అనుకున్నంతగా మీకు ప్రేమ విషయంలో కానీ ఫ్యామిలీ పరంగా మీకు మీరు అనుకున్నంత అక్కడ నుంచి వాల్యూ అనేది మీకు రావడం లేదండి. ఓకే. వారు వేరే వారి మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు, మిమ్మల్ని పట్టించుకోవడం లేదు అని మీరు బాధపడుతూ ఉన్నారనమాట. అండ్ తులారాశి వారు మీరు ఏదో ఒక విషయంగా మీరు వెయిట్ చేస్తూ ఉన్నారండి. అండ్ వృశ్చిక రాశి వారు మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ ధనురాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మకర రాశి వారు మీ లైఫ్లోకి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ వస్తున్నారండి, వీరితో మీకు రీయూనియన్ అవుతుంది. అండ్ కుంభరాశి వారు మీరు ఏదో ఒక విషయంగా ఆలోచిస్తూ ఉంటారండి. ఈరోజు మీ కెరియర్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. అండ్ మీనరాశి వారు మీరు ఎవరి గురించో కొంచెం డిస్కషన్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే. ఏమంటారు, ఏదో అంటారు వర్డ్, ఏదో గుర్తుకు రావడం లేదే, గాసిప్స్ చేస్తూ ఉంటారనమాట మీనరాశి వారు. ఓకే. అండ్ యూనివర్స్ గైడెన్స్ చూడాలి కదా. యూనివర్స్ మీకు ఎలాంటి గైడెన్స్ ఇస్తున్నారు? Wheel of fortune, seven of cups, the fool, king of wands, the emperor. ఈ కార్డ్ ఎందుకు వచ్చింది అసలు క్లారిఫికేషన్ చేస్తాను, సారీ.
సెవెన్ ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫికేషన్ చేస్తాం. ఓకే, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇక్కడ రీయూనియన్ అవుతుందండి. మీ కర్మ అనేది తిరగబోతుంది అని చెప్పచ్చండి. ఓకే, మీరు అసలు మీ ముందు ఎలాంటి ఆప్షన్ ఉండడం లేదు, అసలు దేవుడు అనేది మిమ్మల్ని కనికరించడం లేదు, అన్ని బాధలే పడుతున్నారంటే మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీ లైఫ్లోకి చాలా ఆప్షన్స్ అయితే రాబోతుందండి. మీ కర్మ అయితే చేంజ్ అవ్వబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. న్యూ బిగినింగ్ అవుతుంది, చాలా హ్యాపీ ఉంటారు అండ్ ఒక ఎంపరర్ లెవెల్లో ఉంటారనమాట. అండ్ ఇక్కడ రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి మీరు. ఇంకా నెగిటివ్ అంతా పోయి సూర్యుడిలాగా వెలుగుతూ ఉంటారనమాట. న్యూ బిగినింగ్ అవుతుంది అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ న్యూ లవ్ కూడా రాబోతుంది అండ్ న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లోకి వస్తున్నారు. వీరు మీకు గుడ్ న్యూస్ కూడా చెప్పబోతున్నారు. కానీ మీరు ఇంకా మిమ్మల్ని ఏ పర్సన్ అయితే బాధ పెట్టారో వారి దగ్గర నుంచి మీరు పారిపోతున్నారనమాట. ఇంకా మీ లైఫ్లో ఏదైనా నెగటివ్ ఉంది అంటే దాని నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోయి మీ భవిష్యత్తు గురించి మీరు ఆలోచించి ముందుకు వెళ్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. ఓకే, ఇక్కడ కొంతమందికి అయితే మీ ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ మీ లైఫ్లోకి వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ మీది మీ పర్సన్ది డివైన్ కనెక్షన్ అండి. సో పూర్వజన్మ బంధం అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. సో ఈ పర్సన్తో అయితే మీకు కొంతమందికి మ్యారేజ్ అనేది చూపిస్తుంది అనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.